ఇందుకూరుపేట మండలం డేవిస్పేట గ్రామంలో ఎండిఎస్ విధానంలో సాగు చేస్తున్న ప్రకృతి వ్యవసాయాన్ని జిల్లా ప్రాజెక్టు మేనేజర్ రాజకుమార్ శుక్రవారం సందర్శించారు. ప్రకృతి వ్యవసాయంతో సాగు చేస్తున్న కూరగాయలు, పండ్ల తోటలను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రకృతి వ్యవసాయంలో సాగు విస్తీర్ణాన్ని మరింతగా పెంచాలని బీర, బెండ, బొప్పాయ వ్యవసాయ సాగు పద్ధతులను పరిశీలించారు. అనంతరం రసాయనిక ఎరువుల వినియోగం కారణంగా ప్రజలకు అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉందని, సేంద్రియ ఎరువుల వాడకం ద్వారా ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన పంటలు వినియోగం కారణంగా ప్రజలకు ఆరోగ్యంతో పాటు జీవితకాలం మరింత పెరిగే అవకాశం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో DPM Muniratnam, marketing PE Koteswararao, MT Dasaiah, L1 Anusha, ICP Penchalamma, Lakshmikumari, Madhuri, Sumathi, Sandhya రైతులు పాల్గొన్నారు.
మీ సార్ గెట్టోడు చూపిస్తాడు.
వేసేసిన తర్వాత మళ్ళీ అది దున్ని అదే పైకి దున్నిచ్చేసిన తర్వాత మొక్కజొన్న వేసాం సార్. రెండుసార్లు మొక్కజొన్న వేస్తే పోయి మొక్కజొన్నలో అంతర పంటలు వేసాము, అన్ని రకాల పంటలు వేసాము. ఆ వేసినప్పుడే కంది జొన్నలు అవన్నీ పెట్టేసాం సార్. సజ్జ జొన్నలు అన్ని పెట్టాము, వేసాం సార్.
దీంట్లో అయితే పిఎండిఎస్ చేశారు ఆల్రెడీ.
ఇప్పుడు అన్ని పొలాలు మునిగినాయి, మన పొలం మాత్రం మునగలేదు. ఆ నీళ్లు భూగర్భ జలాలు లాక్కున్నాయి. 3 ఏళ్ల నుంచి దీన్ని పూర్తిగా ప్రకృతి వ్యవసాయంలో చేస్తున్నాం కాబట్టి.
భూమి నీళ్లు లాక్కోలేదా?
ఏ సార్,
ఎందుకంటే ఎర్రలు పైకి వచ్చి భూమి గుల్లబారు. మొక్కజొన్న పోయినప్పుడు అవి బీకి పక్కన కూర్చాం సార్. ఆ చెట్లు మొక్కజొన్నలు వేసిన చెట్లు.
ఓకేనా? మళ్ళా వేయండి.
వాళ్ళకి
కూరగాయలు ఎక్కువ సాగు చేయాలి. నువ్వు వేసినావా?
ముగ్గురు నీరు ఫార్మసీ
లీడ్ ఫార్మర్స్ అంటే ప్రకృతి వ్యవసాయం చేసుకుంటున్నారు.
ఇప్పుడు ప్రమోట్ చేస్తున్నాము.
ఇప్పుడు ఏంటంటే గట్లు మనకు, నాకు ఇక్కడ గట్లు ఇట్లా ఉంది కాబట్టి ఎల్షేప్ బండ్లు తీసాను సార్. వాళ్ళకి ఎట్లా చేస్తున్నామని అంటే ఇప్పుడు ఒక 5 కేజీల కవర్లు, బస్తాలు అవి ఉంటున్నాయి కదా సార్, వాటిల్లో మట్టి పోసి చెట్లు వేయించి గట్ల మీద పెట్టించేస్తున్నాం సార్. వీలైన చోటల్లా బంతంతా లోపల అడుక్కి లైన్ వేయించేస్తున్నాము, బంతి, మొక్కజొన్న. ఇంకా ఈ చిక్కుడు, బెండ ఇలాంటివన్నీ ఏంటంటే ఆ బ్యాగ్స్ పెట్టించేస్తున్నాము చుట్టూగా. కాంపాక్ట్ బ్లాక్ లాగా తీసుకున్నాం సార్.
ఎన్ని ఎకరాలు?
5.5 ఎకరా ఉంది సార్, 5 ఎకరాల 30 సెంట్లు. అందరూ మన కషాయాలు అవి వాడతారు.
వాడతారు కానీ ఎల్షేప్ బంద్ చేసింది 1 ఎకరానా?
అవును సార్, అవును సార్.
1 ఎకరాలు వేసారు. ఇక్కడ 5 ఎకరాలు ప్రకృతి వ్యవసాయం చేస్తారు. ఎంతమంది రైతులు ఉన్నా కూడా తెగులు గిగులు
నా విత్తనం సరిగ్గా రాకుండా ఉండడానికి అవన్నీ విత్తనం కూడా తొందరగా వస్తుంది అనమాట బీజామృతంతో విత్తన శుద్ధి చేయడం వలన.
తీ తీసి చూపించాలా? ఏమేమన్నా 2 రకాలు తీ.
వాటికి మొక్కలు అవన్నీ వేసేసిన తర్వాత పాదుల్లాగా చేసి వాటి మీద ఘనజీవామృతం వేసాం.
వీటికి వీటికి ఘనజీవామృతం వేశారమా?
భూమిలో బాగా పోషకాలు అవన్నీ వృద్ధి అవుతాయి ఆ ఘనజీవామృతం ద్వారా.
వేశారా?
వేసాం సార్. 15 రోజులకి ద్రవజీవామృతము వరికి కొడతాము, అట్లాగే వీటికి కూడా పారిస్తున్నాము.
ఇప్పుడు అరెస్ట్ చెట్లు కూడా చెప్పొచ్చు కదా.
ఇంకా
చెప్పొచ్చు సార్.
మేము ఉన్నాం కదా సార్. మన పనికిరాళ్ళు వాళ్ళు సపరేట్గా ఉండాలా, వాళ్ళు సపరేట్గా ఉండద్దు.
అట్లా కాదు, మేము పర్సనల్కి మాకు నువ్వు పంపించావు కదా గ్రూప్లోకి.
అది
అది తీసావు ఫోటోలో తీమా ముత్తబడిందంటే ఇదే తెగులు.
పడింది సార్. తెగులేదు సార్.
అదెందుకు సార్ ఫోటో?
ఫోటో ఈ మా వాళ్ళు తీస్తారు. ఏరే మా వాళ్ళు.
మీ
నేను జిల్లా ప్రాజెక్టు మేనేజరు ప్రకృతి వ్యవసాయము, నా పేరు రాజ్ కుమారు. ఈరోజు మనము ఈ యొక్క ఇందుకూరుపేటలో డేవిస్పేటలో ఉన్న ఈ ఏ గ్రేడ్ మోడల్ సంబంధించి వరి పొలాలను కూడా సందర్శించడమైనది. ఈ ఏ గ్రేడ్ మోడల్లో ఇక్కడ ఏమేమి పరిశీలించినామంటే ముఖ్యంగా పొలాల చుట్టూ కూడా ఈ ఎల్ షేప్ బన్స్ మీద కూరగాయ విత్తనాలు చిక్కుడు కానీ, బెండి కానీ, అదేవిధంగా అలసందలు కానీ, ఆకుకూరలు వచ్చి గోంగూర కానీ, ఇంకా సొర కానీ, అదేవిధంగా బీర కానీ, తర్వాత ఇంకా అరటి మొక్కలు కానీ, అదేవిధంగా ఇక్కడ మరి పొలాల్లో మరి బొప్పాయి అరటి తోటలు కూడా కొన్ని ప్రకృతి వ్యవసాయం కింద చేస్తున్నారు. కాబట్టి వీటన్నిటిని కూడా ఈరోజు పరిశీలించడం జరిగింది. చాలా సంతోషం. ముఖ్యంగా ఏంటంటే ఈ ఎల్ షేప్ బన్ షేప్లో రైతులు, మహిళలు ఎక్కువగా ఈ కూరగాయల విత్తనాలు సాగు చేసుకోవడం వల్ల పొదుపు లక్ష్మి గ్రూపులో ఉన్న మరి సభ్యులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఈ విధంగా ఈ పద్ధతిలో ఎల్ షేప్ బన్స్లో కూరగాయల విత్తనాలు విత్తుకోవడం వలన వారికి రోజుకి కాకపోయినా వారానికి ఒక 200 రూపాయలు డబ్బులు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మహిళలందరూ కూడా నెలకి మరి 200 లెక్కన కట్టుకుంటారు. అదేవిధంగా సంవత్సరానికి వచ్చి 12 రెండు 2400 కట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ పొదుపు మహిళలకు ఎంతో ఉపయోగం ఇది. మనం ఈ బండ మీద ఉన్న కూరగాయలు ఇటు ఇంటికి ఖర్చుకి ఉపయోగపడుతుంది. మరి వారి స్వయంగా మరి ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల మంచి అంటే పురుగు మందులు, రసాయనిక ఎరువులు లేని మరి ఈ కూరగాయలు తన కుటుంబానికి కూడా పోషణకు ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా వరి పంటలో వచ్చిన ధాన్యాన్ని కూడా మరి రసాయనిక ఎరువులు లేని, పురుగు మందులు లేని ఆహార ధాన్యాలు కూడా పండించుకునే దానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇక్కడున్న బొప్పాయి తోటలో కూడా ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల మరి అవి కూడా మరి ప్రకృతి వ్యవసాయం ఆర్గానిక్ ఫార్మింగ్ లాగా వాటిని కూడా రైతులు అధిక ధరలు కూడా అమ్ముకునేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ విధంగా ఈ గ్రామంలో ఉన్న ఇంకా అనేక మంది రైతులు వీటిని వినియోగించుకోవాలి. ఈరోజు మేము ఈ యొక్క మరి పొలాలకు సందర్శించినప్పుడు మా అడిషనల్ డిపిఎం మునిరత్నం గారు అయితే, అదేవిధంగా ఇక్కడ L1 సభ్యురాలు ప్రకృతి వ్యవసాయము మరి అనూష పెంచలమ్మ కానీ మిగతా ఐసీఆర్పీలు కూడా మేము ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి వీళ్ళందరూ కూడా ఈ గ్రామాల్లో అంటే ఈ ఇందుకూరుపేటకు సంబంధించిన ఈ గ్రామాల్లో ఎక్కువగా కూరగాయలు సాగు చేస్తుంటారు. కాబట్టి అటువంటి వాళ్ళు ఈ ఎల్ షేప్డ్ బన్స్ మరి కూరగాయలు ఈ బన్స్ మీద అంటే గట్ల మీద కానీ వేసుకున్నట్లయితే రోజువారీ వారికి ఆదాయం వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అంటే ఈరోజు బీరకాయ కోతకొస్తే రేపు సొరకాయలు, అట్లాగే మిగతా చిక్కుళ్ళు అయితేమి, బెండి అయితేమి, అలసందలు అయితేమి, గోంగూర, ఇట్లా ఆకుకూరలు అన్నీ కూడా రోజువారీగా వీళ్ళకి ఆదాయం వచ్చేదానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఎవరైతే ఈ మహిళలు ఉంటారో ఈ పొదుపు లక్ష్యంలో, మరి వాళ్ళు స్వయం సమృద్ధి సాధించుకునే దానికి అవకాశం ఉంటుంది. ఒకరి మీద ఆధారపడకుండా వాళ్ళే ఇన్కమ్ అంటే ఆదాయాన్ని వాళ్ళే సృష్టించుకునే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఇక్కడ ఎవరైతే రైతులు వేస్తున్నారో వారిని అందరూ కూడా ఫాలో కావాలి. మరి ఇటువంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకుని మిగతా మహిళా రైతులందరూ కూడా వారి వారి పొలాల్లో, వరి పొలాల్లో ఈ యొక్క బండ్స్ ఏ గ్రేడ్ మోడల్లో చేసుకున్నట్లయితే, మరి లేకపోతే ఈ బండ్స్ మీద ఎల్ షేపుడు బండ్స్ మీద ఇటువంటి కూరగాయల మొక్కలు అన్నీ కూడా సాగు చేసుకున్నట్లయితే మంచి ఆదాయం పొందేదానికి అవకాశం ఉంటుంది.